హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య సంబేపల్లి నుంచి. మనం ఇప్పుడు సంబేపల్లి మండలం రౌతుకుంట గ్రామంలో ఉన్నటువంటి దుర్గం కొండ దగ్గర ఉన్నాము. ఈ దుర్గం కొండని పల్లవులు, చోళులు, అదేవిధంగా మొఘలులు, తర్వాత ఢిల్లీ సుల్తానులు వీళ్ళందరూ పరిపాలించినారు. పైన శివాలయం ఉంది, నందీశ్వరుడు ఉన్నాడు. అదేవిధంగా చిన్నప్పటి నుంచి ఒక అపోహ ఏంటంటే, మనం చిన్న రాయి వేస్తే ఆ గుహలో దాదాపు 10 నిమిషాల పాటు సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఆ గుహలో పూర్వకాలం రాజులు నిధి నిక్షేపాలు దాచిపెట్టారని చెప్పేసి ఒక అపోహ ఉంది. అదేవిధంగా అక్కడ కొండ చుట్టూ కూడా పాము దారి అనేటువంటిది ఉంది. అక్కడ ఒక కోనేరు ఉంది. కొంతమంది గుప్త నిధుల కోసం ప్రయత్నం చేసి ఆ శివాలయాన్ని, శివుని కూడా పెకలించారు. అవన్నీ విశేషాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోని చూడండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీకు దుర్గం కొండ గురించి చరిత్ర ఏం తెలుసో కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
Hi, I'm Kate from Philippines and subscribe to Crazy Anni YouTube channel.
హర హర జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడే మనం హరహర మహాదేవ జై శ్రీరామ్ చెప్పి గోవిందా గోవిందా అంటూ దుర్గం కొండ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, చాలా కష్టం ఎక్కడము, చాలా హైట్ ఉంది, దారి సరిగా లేదు. కొండలు ఏ వయసులో ఎక్కాలనో ఆ వయసులోనే ఎక్కాల. ఇప్పుడు కొండ ఎక్కుతుంది ఎట్లుందంటే ఏంటో జారి నోట్లోకి వచ్చినట్టుంది ఫ్రెండ్స్. కానీ ఎక్కుదాం, దుర్గం కొండ చూపించాల్సిందే. ఏంటంటే ఇక్కడ మేము పొద్దున్నే 8 గంటలకు ఎక్కడం స్టార్ట్ చేసినాము. యాక్చువల్గా అయితే 5 గంటలకు ఎక్కాలని ప్లాను, 8 గంటలకు ఎక్కడం స్టార్ట్ చేసాము. చూడండి, అస్సలు దారే లేదు, మొత్తం గుట్టలు గుట్టలు ఎక్కిపోవాల్సిందే. మధ్యలో ఆగి మజ్జిగ తాగి నీళ్లు తాక్కుంటా నా కష్టాలు అయితే దేవుడికి ఎరుగు. మిగతా వచ్చిన వాళ్ళు అయితే వీళ్ళందరూ పిల్లలు వచ్చారు కాబట్టి వాళ్ళు నాకంటే ముందుగానే వెళ్ళిపోయినారు. నేను 10 అడుగులు వేయడం కష్టం అయిపోతుంది ఎక్కడము, చాలా ఇబ్బంది పడ్డాను. దిగేటప్పుడు అయితే ఈజీగానే దిగినాను, కానీ ఎక్కేటప్పుడు చాలా కష్టమైంది. పాపం వాళ్ళు నన్ను ఎలాగోలా మోసుకొని తీసుకుపోయారు పైకి. చూడొచ్చు ఇప్పుడు మీరు కొండ ఎక్కే దారిలో ఇవన్నీ ఇదే ఉంది, దారి అస్సలు లేదండి. కొండకి ఎక్కడానికి అస్సలు దారి లేదు. ఎంత కష్టపడి ఎక్కామో మీరే చూడొచ్చు. నేను చెప్పేది యూత్కి, నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మీకు ఇప్పుడు సెలవులు ఇచ్చారు, ఓకే, ఎప్పుడైనా వర్షం పడినప్పుడు లేదా ఎండ తగ్గినప్పుడు వెళ్ళండి, ఇట్లాంటివన్నీ చూడండి. ఇంకా మన చుట్టుపక్కల దండిగా కొండలు ఉన్నాయి. నామాల గుట్ట ఉంది, తర్వాత నగిరి దగ్గర ఒక కొండ ఉంది, ఇక్కడ మన దేవరాయికి ఎదురుగా ఒక కొండ ఉంది. చాలా కొండలు ఉన్నాయి, ఎక్కండి, తెలియని విషయాలు తెలుసుకోండి. ప్రతి ఒక్క కొండలో కూడా మీరు ఎక్కి తెలుసుకుంటే చాలా రహస్యాలు ఉన్నాయి. మీ కొండ ఎక్కితే శారీరకంగా మీరు ఒక ఎక్సర్సైజ్ జరుగుతుంది. అదేవిధంగా మీరు తెలియని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. చూడొచ్చు నా బాధ కొండ ఎక్కలేక ఈ వయసులో. కాబట్టి మీరు ఇప్పుడు ఏజ్లో ఉన్నప్పుడే ఇవన్నీ ఎక్కి దిగితే మీకు ఒక అనుభవం ఉంటుంది, అనుభూతి ఉంటుంది. ఇవన్నీ చూడొచ్చు మీరు. ఇది దుర్గం కొండ. దీని చరిత్ర ఏంటంటే ఇక్కడ మీరు దీని చరిత్ర గురించి మొత్తం లోకల్ రౌతుకుంట వాసి అయినటువంటి భాస్కర్ రెడ్డి గారి మాటల్లో, అదేవిధంగా ఇక్కడ మాదిగ రాజులు కూడా పరిపాలించారంట ఈ దుర్గం కొండని. ఆ మాదిగ రాజుల చరిత్ర ఏంది, దాని గురించి కూడా మనము బరుగు రెడ్డన్న మనకు చెప్పాడు. మొత్తం మీరు వీడియో చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇదే మెయిన్ ఎంట్రన్స్, తూర్పు వాకిలి అంటారు దీన్ని. దర్వాజా లాగా ఉంటుంది. ఇదంతా కోటగోడ కూలిపోయింది ఇప్పుడు వర్షాలకు అంతా. ఇది కోటగోడ అనమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద బండరాలతో దీన్ని నిర్మించారనే దాన్ని చూపించడానికి మీకు చాలా దగ్గర నుంచి తీశాను. అక్కడే కొండలో ఉన్నటువంటి రాళ్ళతోనే వాళ్ళు తొలిసి ఈ విధంగా, ఇది ప్రధాన ద్వారం అంటారు దీన్ని, మెయిన్ తూర్పు వాకిలి. ఇక్కడ నుంచినే లోపలికి ఎంటర్ కావాలన్నమాట. ముందు ఇక్కడ ఇల్లు కూడా ఉండేటివి. ఆ ఇల్లు యొక్క ఇల్లు అన్ని కూలిపోయినాయి కానీ బేస్మట్టం మాత్రం ఉన్నాయి. అవి కూడా గడ్డిలో ఉన్నాయి. మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇవి టాప్లో పైన బండలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇంకా దగ్గరే అనమాట కొండ, ఎంటర్ అయిపోయినాము కొండకి. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ ఇక్కడ పల్లవులు పరిపాలించారనమాట, పల్లవరాజులు. ఆ పల్లవరాజుల శైలిలోనే ఈ యొక్క టెంపుల్ అనేది ఉంది. పల్లవరాజుల శైలి ఏంటంటే కింద బేస్మట్టం మీద బండరాలు అనేటువంటివి ఉంటాయి, తర్వాత పైన గుడి ఉంటుంది. ఇక్కడ చూడండి, గుప్త నిధుల కోసము అక్కడ ఎదురుగా ఉండేటువంటి నందీశ్వరుని పగలగొట్టారు, తునాతునకలు చేసి దాంట్లో ఉండేటువంటి నిధులను తీసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ ఒక తల మాత్రం కనిపిస్తుంది. మొండెం అనేది వేరే దగ్గర పెట్టారు. అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది పల్లవులు కట్టడం ఎలా ఉందనేది మీరు చూడొచ్చు. టెంపుల్ ఇది వచ్చేసి ప్రధాన ద్వారము, మొత్తం రాతితోనే కట్టారు. ఇక్కడ చూసినట్లయితే ఈ గుడిని మొత్తం తవ్వేశారు. తవ్వేసి అక్కడ లోపల ఉండేటువంటి శివలింగాన్ని పగలగొట్టేసి దాంట్లో ఉన్నటువంటి గుప్త నిధులు తీసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి శివలింగము తాత్కాలికంగా ఇక్కడ ఉండేటువంటి ప్రజలు అమర్చుకునింది. అదే ప్లేస్లో అక్కడ మూల ఉంది కదా, ఆ శివలింగం ఉండేది. ఆ శివలింగాన్ని పెకలించి అక్కడ ఉండేటువంటి గుప్త నిధులన్నింటినీ తీసుకెళ్లిపోయారు మంత్రగాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి శివలింగం మాత్రము ఇక్కడ ప్రజలు చేసినది మాత్రమే. అయితే గుడి షేప్ ఏం చేయలేదు, కానీ పల్లవులు కట్టిందే ఉంది. కానీ లోపల ఉండేదంతా మాత్రం ఈ కాలంలో రెడీ చేసిండేదే. మీరు పైన కూడా చూడొచ్చు గుడి నిర్మాణ శైలి, ఎలాంటి చెక్కలు ఉపయోగించారు. ఇప్పటికి కూడా కొన్ని వందల, దాదాపు 1000, 1100, 1200 సంవత్సరాల చరిత్ర ఉంది ఈ దుర్గం కొండకి. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉందంటే అప్పటి యొక్క నిర్మాణ శైలి మీరు చూడొచ్చు. చూడండి, చెక్క తలుపులు కూడా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. కానీ ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుని మాత్రం ముక్కలు ముక్కలుగా చేసి దాంట్లో ఉన్నటువంటి బంగారాన్ని దోచుకెళ్లారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే పల్లవుల శైలి అనమాట. పల్లవరాజులు ఈ విధంగానే ఫస్ట్ రాళ్ళను పేర్చి దాని మీద గుడి కట్టేవాళ్ళు. మీరు ఎక్కడ ఏ గుళ్ళు చూసుకున్నా కూడా ఇదే విధంగా ఉంటాయి. కానీ ఆ కాలంలోనే చూడండి ఇటుకలు ఎంత బాగా తయారు చేశారనేది మీరు చూడొచ్చు. ఆ క్రాస్లో మూలలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా బాగా కట్టారనమాట. ఇది మొత్తానికైతే నాకు తెలిసినంత వరకు నేను చాలా ఫొటోస్ రెఫర్ చేశాను. పల్లవుల శైలిలోనే ఇది గుడి ఉంది కాబట్టి పల్లవులు పరిపాలించారనే దానికి ఈ గుడే నిదర్శనం. చూడండి ఇటుకలు మూలలు పెట్టినట్టు ఏ విధంగా ఉన్నాయో, వాళ్ళకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో తయారు చేసుకున్నారు. అన్నీ ఒకే సైజులో లేవు ఇటుకలు. ఇక్కడ మీరు గమనించినట్లయితే కనుక ఆ గుడి నుంచి నీరు, దేవుని మీద అభిషేకం చేసిన నీరు బయటకు వచ్చేదాన్ని కూడా పగలగొట్టేశారు. ఎందుకంటే ఎక్కడెక్కడ గుప్త నిధులు ఉన్నాయో వాళ్ళకు తెలుసు కాబట్టి అన్నీ పగలగొట్టేసి ఆ గుప్త నిధులు అనేటువంటి తీసుకున్నారు. ఇది చూడొచ్చు మీరు, తీర్థం బయటకు వచ్చేటువంటిది ఇది. ఈ రాయి మొత్తం అన్నీ పగలగొట్టేశారు, గుడిని సర్వనాశనం చేశారు. దీన్ని ఏ మహమ్మదీలో వేరే మతస్థులో కాదండి, మన హిందూ మంత్రగాళ్ళే ఇవన్నీ చేసేసి ఈ విధంగా గుప్త నిధులు పగిలించారు. చూపించాను కదా, అక్కడ తల ఉంది, ఇక్కడ మొండెం ఉంది, నందీశ్వరునిది. చూడండి ఎంత ఘోరంగా పగలగొట్టారు. దాని లోపల ఉండేటువంటి నిధులన్నీ తీసుకున్నారు, వెళ్ళిపోయినారు. ఇంకా చాలా నిధులు ఉన్నాయి ఈ కొండలో. ఆ కొండలో ఒక గెవి ఉంది, అక్కడికి నేనైతే వెళ్ళలేని పరిస్థితి, చాలా నేరోగా ఉంది కాబట్టి వెళ్ళలేని పరిస్థితి అయింది. ఇక్కడ పాముదారి ఉందని చెప్పాను కదా, ఆ పాముదారి ఏ విధంగా ఉంటుంది అనేది మీరు చూడొచ్చు. అది యాక్చువల్గా అయితే మనకు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం పాముదారి కాదంట, అది ఒక మ్యాప్. అక్కడ ఏవైతే నిధులు ఉన్నాయో ఆ నిధులకు ఎలా చేరుకోవాలి, ఏంటి, ఎలా దారి అని చెప్పి ఒక మ్యాప్ అనమాట ఇది. దీన్ని అర్థం చేసుకుంటే కనుక ఇక్కడ ఉండేటువంటి నిధిని మనం తీసుకోవచ్చు. ఈ విధంగా ఇన్ని క్రాసులు వస్తాయి, ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి అని చెప్పి మొత్తము అక్కడ ఒక మ్యాప్ రూపంలో చెక్కారనమాట. దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళకి ఆ యొక్క నిధి లభిస్తుంది అనమాట. అది అక్కడ ఒక కోనేరు లాగా ఉంటుంది. కోనేరులో ఇప్పుడు నీళ్ళు ఎండిపోయినాయి. దాదాపు 41 డిగ్రీ టెంపరేచర్లో చూడండి మగసాట్లు. ఇక్కడి నుంచి మళ్ళీ వేరే విధమైనటువంటి పాముదారి స్టార్ట్ అవుతుంది, కొంచెం పెద్దది స్టార్ట్ అయ్యి ఆ కోనేరు చివరి వరకు వెళ్ళి అక్కడ ఎండ్ అయిపోతుంది అనమాట. ఈ యొక్క గుడి యొక్క చరిత్ర గురించి భాస్కర్ రెడ్డి మాటల్లో తెలుసుకుందాం, వినండి. రౌతుకుంట వాసిగా, దిన్నిమిందపల్లి వాస్తవ్యుడిగా ఈ కాలం పిల్లలకు తెలియనటువంటి రౌతుకుంట దుర్గం కొండ యొక్క చరిత్ర, అసలు దుర్గం కొండ అంటే ఏంది, దాని చరిత్ర ఏంది, క్లుప్తంగా మీ మాటలో చెప్పగలరు.
రౌతుకుంట దిన్నిమీది పల్లె మళ్ళా భాస్కర్ రెడ్డి నా పేరు. మాది రౌతుకుంట గ్రామము. ఆ గ్రామ కాపురస్తుని. ఆ గ్రామంలో ప్రసిద్ధిగాంచిన గొప్ప దుర్గమ్మ కొండ, దాని పేరు దుర్గమ్మ కొండ. ఆ కొండ నామధేయము. దానిని రాజులు ఫస్ట్ ఆ కొండను మొత్తం ఏర్పాట్లన్నీ, ఆ రాయికట్టుడు, రాజ్య పరిపాలన, శివలింగము వగైరాలు, అక్కడ భోగభాగ్యాలకు అన్ని పల్లవరాజులు ఏలినారు ఆ కొండను.
ఓకే.
ఆ పల్లవరాజులు ఏలిన తర్వాత పల్లవరాజుల దగ్గర నుంచి చోళ చక్రవర్తులు వాళ్ళు కూడా కొన్నాళ్ళు ఏలినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఆ కొండ మీద ఆ లోయల్లో, అంటే ఆ కొండ దొనలు, ఆ నీళ్లు నిలబడతామని మార్కింగ్లు, ఇంజనీరింగ్ మార్కింగ్లు ఆనాడు వాళ్ళు ఈ రూట్ దారి ఇట్లుంటుంది, ఈ పొడవు, ఈ వెడల్పు, ఇట్లా లోతుకు పోవాలా, ఈ విధంగా ఉండాలా అనేది ఆనాడు వాళ్ళు మార్కింగ్లు వేసి పెట్టినారు.
అక్కడ కొండ ఏ చుట్టూ ఎక్కడ ఏ దారులు లేకుండానే తూర్పు భాగం పెట్టినారు. ఇప్పుడు వర్షాలు వచ్చి కొట్టకపోయినాయి ఆ కొండ. ఆ తర్వాత దానిని సీతారామయ్య శాస్త్రి అనే వ్యక్తి ఆచారి. ఆ ఆచారి లక్ష్మీదేవమ్మ వాళ్ళకి సంతానం ఒక ఆమె, వాళ్ళ హ్యాండ్ ఓవర్కి వచ్చింది కొన్నాళ్లకు. ఆ రాజుల పరిపాలన నుంచి వాళ్ళ చేతికి వచ్చింది. వాళ్ళు ఆ కొండను బాగానే ఏలినారు. తర్వాత వాళ్ళకు ఒక సంతానమే ఆడపిల్ల. వాళ్ళకి ఏదో అనివార్య కారణాల వల్ల వాళ్ళు చనిపోయినారు హఠాత్తుగా. ఆ కొండను కొంత ధనభోగము ఇంద్రభోగము అన్నీ ఉన్న సంపద కొండ అని పెద్దలు చెప్తారు. ఇంకా గుర్రాలతో సహా పైకి ఎక్కిపోయి వస్తాయంట ఆ రోజుల్లో కలిగిన కొండది. దాని పేరు దుర్గమ్మ కొండ.
అన్న, ఇప్పుడు అక్కడ పైన పాముదారి అని చెప్పి అందరూ అంటుంటారు కదా, ఏం దాని గురించి కొంచెం?
పాముదారి కాదు అది, మార్కింగ్. అది దో లోపలికి పోతే ఈ సొరంగం ఎట్లుంటుంది, ఈ సొరంగం ఎట్లుంటుంది, రౌండ్ ఇట్లా తిరుక్కోవాలా, దాన్ని తిరుక్కొని ఈ గడ్డలేకి వచ్చేటట్లు పాముదారి ఉంది, అటు తిరుక్కొని రౌండ్గా అది ఈ గడ్డలు ఉన్నాయి. ఆ దొన దానికి ఉత్తర దిశగా ద్వారము ఉండాది అని చెప్పి పాముదారి అడిగి కొట్టి వదిలేసినాడు. లోపలికి ఒక ద్వారం ఉంది ఆడ కట్టడంలో, లోపలికి ఇంకా గుహ లోయలో ఉంది, లోపలికి అండర్ గ్రౌండ్ ఉంది ఉండాది అని పురాణాలు చెప్తున్నాయి.
లోయలో అక్కడ గుప్త నిధులు ఉన్నాయన్నమాట వాస్తవమేనా? బంగారు.
వాస్తవమే, ఎక్కడో వాస్తవమైంది కొండ, బంగారు కొండ అది. దానేం తప్పులు పట్టే కొండ కాదు అది. నిధులు వగైరాలు పూర్వీక సంపదలకు అనుకూలమైన కొండే.
అక్కడ రాయేస్తే లోపలికి వెళ్తుంది, అక్కడ నిధి ఉంది అని చెప్పి చాలా మంది.
అక్కడ రాయేస్తే లోపలికి పోతాది అన్న ఆ గుహ, ఆ గుహలో లోపల ఎక్కడో ద్వారం పెట్టినాడు ఇటు పక్కలకు పోయేదానికి, కొండలు లోపలికి పోయేటప్పటికి అది కనిపించలే.
మేము కూడా అక్కడికి వెళ్ళాలని చూసినాం, కానీ అక్కడ రాయి తిరుక్కోపోవడానికి చాలా నేరోగా ఉంటే మేము వెళ్ళలేకపోయినాము. ఇంకోటి ఏంటంటే అక్కడ ఉండే శివలింగాన్ని ప్లస్ నంది విగ్రహాన్ని రెండింటిని పెక్కలించేసి తర్వాత ఆ విగ్రహాలను కూడా ధ్వంసం చేసినారు.
దారి ఎక్కడ సంపదల కోసం ఈ నిధులు ఉన్నాయే, ఈ నిధుల రహస్యదారులు వాళ్ళకి అసలు ఆ దారులు, అసలు రహస్యాలు, ఆ కేట్లాకులు ఏవీ దొరికినోళ్ళు కదా, మూర్ఖులు ఏమీ తెలియకుండా పోయి అక్కడ కొన్ని పేల్చేసినారు.
వాళ్ళకి ఇక్కడ ఏమైనా బంగారు దొరికినట్లు ఏమైనా అక్కడ ఏమైనా తెలుసు?
కొంతమంది ఆనాడు పెద్దలు ఎవరు దొరికినాదో ఎవరు మహనీయులు, సంపదలేమో ఉన్నట్లుగా సమాచారం.
మొత్తానికి ఈ జనరేషన్ పిల్లలు కానీ దాని గురించి తెలుసుకోవాలంటే మీరు ఇచ్చే సలహా ఏంది?
ఈ జనరేషన్కు కాకపోతే ఇప్పుడున్న మనకు ఈనాడు సుమారు ఒక 1800 సంవత్సరాల పురాణంలో ఆనాడు వాడు కేట్లాకు, వాని లిస్టు, వాడి ఇంజనీరింగ్ ఈనాటికి కూడా ఈ పిల్లలకు కాకపోతే వచ్చే పిల్లలకు కూడా అందుతుందో అందదో తెలియదు. అటువంటి సైంటిస్టులు దాన్ని బిగించి పెట్టినాడు ఆ కొండలో.
దీని గురించి ఎక్కడైనా చరిత్ర ఏమైనా రాసిందా?
చరిత్రలో ఉన్నాయో లేవో అవి మాకైతే కనిపించలే ఇక్కడ.
ఇప్పుడు మీరు చెప్పిన చరిత్ర అంతా మీరు ఎక్కడ ఎవరి నుంచి తెలుసుకున్నారు?
మాకు సుమారు ఒక 50 సంవత్సరాల క్రితం కొంతమంది పెద్దలు, సాధువులు వగైరాలు ఇట్లాంటి వాళ్ళు, కొంతమంది దీనికి సంబంధించింది మొత్తము ఈ గుప్త నిధులకు సంబంధించిన వాళ్ళ దగ్గర ఎవరో కేట్లాకులు తెచ్చినారు. వాళ్ళు ఇది సంపద కొండ, దుర్గమ్మ గుర్రం కొండ, దుర్గం కొండ, ఇవి రెండు నిధులకు సంబంధించినవి అని చెప్పినారు. ఇప్పుడు కూడా దీనికి సంబంధించిన కొంతమంది నాయకులు, రాజకీయ నాయకులు, మేము పైకి పోయి గుడి కడతాం, మేము పైకి పోయి గుడి కట్టి పెద్దగా ఇంప్రూవ్ చేసి సాధువుల చేత పూజలు పురస్కారాలు చేయించి గ్రామానికి సేవ చేస్తాము అని వస్తున్నారు. వాళ్ళు అందుకు కాదు వచ్చేది, అక్కడ ఉన్న సంపదలు దోచుకొని పోవడానికి తప్ప.
మొత్తానికి దుర్గం కొండ మీద అయితే గుప్త నిధులు సంపదలు ఆ కాలంలో రాజులు దాచిపెట్టినట్టు ఇంకా ఉన్నాయి.
ఉన్నాయి అంటే కాదు, సంస్థానము అంటారు ఆ రెండు కొండలను.
ఇప్పుడు ఈ దుర్గం కొండకి రెడ్డమ్మ కొండ ఈ కాలం పిల్లలకి తెలిసే విధంగా క్షుణ్ణంగా మీరు దుర్గం కొండ యొక్క చరిత్ర అంతా వివరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఓకేనేనా?
భాస్కర్ రెడ్డి గారి మాటల్లో ఈ దుర్గం కొండ యొక్క చరిత్ర విన్నారు కదా. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నారు రాజులు, రాణులు, భటులు వీళ్ళందరూ కూడా కాపురం ఉన్నటువంటి ఇల్లు యొక్క బేస్మట్టాలు ఇక్కడ ఇంకా మనకు సజీవంగానే ఉన్నాయి. గోడలు అయితే కూలిపోయినాయి కానీ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఈ గుడి యొక్క చరిత్రలో భాగంగా ఇక్కడ మాదిగ రాజులు కూడా ఒక 12 గంటల సేపు పరిపాలించారనమాట. ఆ యొక్క చరిత్ర కూడా మనము బరుగు రెడ్డన్న గారి మాటల్లో విందాము. దయచేసి యూత్ ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళి ఇవన్నీ చూసి మీరు కూడా దీని గురించి తెలుసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందుకే సోగమల్లా ఈ వీడియో చేయడానికి కూడా కారణం. ఇప్పుడు బరుగు రెడ్డి మాటల్లో విందాం. అన్న, దుర్గం కొండ గురించి ఈ కాలం యువతకు దాని చరిత్ర మీకేం తెలుసు? మీ మాటల్లో రెండు మాటల్లో చెప్పండి అన్న.
మాకు సంబేపల్లె అంబేద్కర్ నగరు. మాకు దుర్గంకొండన మా పెద్దలు బరుగు గంగులయ్య గారు నిన్న మధ్యాహ్నం దొరతనం వెళ్ళినారు కాబట్టి అది మాకు తెలుసు. మేము పెద్దలు అంటే విన్నాము. టవల్ చెక్కులు రూపాయలు చేసి మార్పిచ్చినారంట నిన్న మధ్యాహ్నము. నిన్న మధ్యాహ్నం మార్పిచ్చినాక మళ్ళీ ఆయన అకమాల కొండకు పెత్తనం పోయినాడంట. ఆ పెత్తనంలో ఈయన పలకలు కొట్టుకుంటా మంచి మేధావిగా ఉండి రాజు పెత్తనం పోతే ఆ పెత్తనంలో వీళ్ళు మాదిగలు మా ఇంటికి వచ్చాయని చెప్పి ఆ రాజు ఏదో చేసి ఆకుల్లో పడిపోయినట్లు మాకు తెలుసు. తర్వాత వచ్చి ఆమె వాళ్ళ అమ్మ ఇట్లా వచ్చినమ్మా నీ కొడుకు ఇట్లా పోయి ఇట్లా అయితే అంటే ఆమె వేసి రాజుని ఇసురుకుంటానింది. ఆ ఇసురు రాయి ఒక రాయి ఇసిరేసినది, ఒక రాయి వచ్చి కింద పడింది, ఒక రాయి పైన అక్కడే ఉన్నది. ఆమె పెద్ద బలశాలిగా ఆమె అని అంటే విన్నాము. మళ్ళీ మాకు వాళ్ళకు నలుగురు అన్నదమ్ములు అయితే నలుగురు అన్నదమ్ములు కుదరక ఆడ శివాలయము, దేవాలయము, మారియమ్మ దేవాలయము అంతా ఉండింది. ఎక్కడోళ్ళు అక్కడ చెడిపి ఇది కొట్టుకొని కొట్లాడుకొని చెడిపి అక్కడే నిలబెట్టేసి వెళ్ళిపోయినారు. అంతవరకు తెలుసు.
దుర్గం కొండ అనే పేరు ఎందుకు వచ్చింది దానికి?
దుర్గం కొండ దుర్గంలో మా వాళ్ళు దుర్గమ్మ ఉండేది, అది అందువల్ల దుర్గం అని పెట్టారు.
ఓకే, ఇది మీకు తెలిసిన దుర్గం కొండ గురించి చరిత్ర. నాకు తెలిసినంత వరకు దుర్గం కొండ యొక్క చరిత్రను నేను తెలియపరచాను అనుకుంటున్నాను. దయచేసి మన వీడియోకి మీ యొక్క లైక్, షేర్, కామెంట్ చేసినట్లయితే ఈ వీడియో చాలా మందికి చేరుతుంది ఫ్రెండ్స్. దయచేసి మన వీడియోకి లైక్ చేయండి. కింద మీరు దుర్గం కొండ గురించి మీకేం తెలుసు కింద కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి వెళ్ళి దుర్గం కొండని దర్శించండి, పైకి ఎక్కండి, మీకు కూడా ఆరోగ్యంతో పాటు అన్నీ తెలుస్తాయి. జై హింద్. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం.